అనంత పద్మనాభ స్వామి అంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది కేరళనే. కొన్ని లక్షల కోట్ల సంపదకు నిలయమైన ఆలయం ఇటీవల వార్తల్లో నిలుస్తుండడమే ఇందుకు కారణము. అయితే మన తెలుగు నేలపై కూడా ఒక అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. ఈ దేవాలయాన్ని ముస్లిం రాజు నిర్మించడం మరింత విశేషం. కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా ఈ ప్రాంతం పర్యావరణ ప్రేమికులను కూడా విశేషంగా ఆహ్వానిస్తుంది. అన్నట్లు ఇక్కడ పుట్టే ఒక నది మనల్ని ముక్కు మూసుకునేలా చేస్తుంది. వీకెండ్ స్పాట్గా, సమ్మర్ హిల్ స్టేషన్గా కూడా ఈ ప్రాంతం పేరుగాంచింది. ఇప్పుడు ఈ చరిత్ర ఏమిటో తెలుసుకుందాము. అనంతగిరి కొండలు తెలంగాణలోని వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. జిల్లా కేంద్రమైన వికారాబాద్కు దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కొండలు ఉన్నాయి. ఇక్కడ ప్రాచీన కాలం నుంచి మనుషులు నివసించారని చెప్పడానికి అనేక గుర్తులు ఉన్నాయి. అంతేకాకుండా కోటలకు కూడా చూడవచ్చు. అనంతగిరి హిల్స్ ఎంట్రన్స్లో బంగారు జింక స్వాగతం చెప్తుంది. ఆ బంగారు జింకను చూస్తుంటే ఇంకా చూడబుద్ధి అవుతుంది. అనంత పద్మనాభ స్వామి దేవాలయం దగ్గరికి వెళుతుంటే చాలా మెట్లు రోడ్లకి రెండు వైపులా ఉండడం అదే చూస్తే అడవిలోకి ప్రవేశించినట్లు అనిపిస్తుంది. అనంత పద్మనాభ స్వామి దేవాలయం పార్కింగ్ దగ్గర ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంటుంది. గుడికి ఎడమ పక్కన గరుడ దేవుడు స్వాగతం చెప్తూ ఉంటారు. టెంపుల్లోకి ఎంటర్ అవ్వడం ఒక కొత్త అనుభూతి వస్తుంది. ఆలయ ప్రధాన తలుపు ఎదురుగా ముప్పై అడుగుల దూరంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం గర్భగుడి బంగారు పూత పూసి ఉంటుంది. గర్భగుడికి ఎదురుగా దీపాలు పెట్టడానికి ఒక పెద్ద స్తంభం కనిపిస్తూ ఉంటుంది. ఆ స్తంభం ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి రోజున ఉపయోగిస్తారు. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయం మొదట్లో దట్టమైన అడవి ప్రాంతం. ఇక్కడ అనేక మంది రాక్షసులు ఉండేవారు. వీరు స్థాన స్థానిక ప్రజలను, మునులను తీవ్రంగా హింసించేవారు. దీంతో వారు ఇంద్రునికి మొరపెట్టుకున్నారు. ఆయన విష్ణు అంశతో జన్మించిన ముచుకుం ముచుకుందుడి సహాయం కోరారు. చాలా ఏండ్ల పాటు మిక్కిలి బంద బలవంతుడైన ముచుకుందుడు అనేక ఏండ్ల పాటు రాక్షసులతో యుద్ధం చేసి వారిని ఓడించాడు. దీనికి సంతోషించిన ఇంద్రుడు ఏమైనా వరం కోరుకోవాలని సూచించారు. దీంతో ముచుకుందుడు తాను యుద్ధం చేసి అలసిపోయానని, తాను కొన్నేండ్ల పాటు సుఖంగా నిద్రించేలా వరం కావాలని కోరుకున్నాడు. దీంతో ఇంద్రుడు అనంతగిరి కొండలపై ఉన్న ఒక గుహను చూపించి అందులో నిద్రించాలని, నువ్వు లేచి వరకు ఎవరు నిద్రభంగం కలిగించారని చెప్పాడు. ముచుకుందుడు నిద్ర లేచిన తర్వాత విష్ణు ప్రత్యక్షమై మోక్షం ప్రసాదించాడు. ఆ సమయంలో తాను నిద్రించిన ప్రదేశంలోనే మీరు కూడా శయనమూర్తిగా ఉండాలని ముచుకుందుడు స్వామివారిని కోరాడు. దీంతో స్వామివారు అనంత పద్మనాభుడి రూపంలో ఇక్కడ కొలువైనట్లు స్థల పురాణం చెప్తుంది. ఇక ఇక మూసీ నదిని పుట్టుక కూడా ఈ అనంతగిరి కొండల్లోనే. స్వామివారు ప్రత్యక్షమై తర్వాత మిక్కిలి సంతోషించి ముచుకుందుడు స్వామివారి పాదాలను తన క కమండలంలోని నీటితో కడిగాడు. ఈ నీరే జీవనదిగా మారి మూసీ నదిగా ప్రవహించిందని చెప్తారు. ఏడు లక్షల రెండు ఏడు లక్షల రెండు వేల నూట అరవై ఎనిమిది అడుగుల ఎత్తులో ఈ మూసీ నది సముద్ర మట్టానికి దాదాపు రెండు వేల నూట అరవై ఎనిమిది అడుగుల ఎత్తులో అనంతగిరి కొండల్లో పుట్టి తూర్పు దిశగా ప్రవహించి హైదరాబాద్ నగరాన్ని చేరుతుంది. అటుపై నల్గొండ జిల్లాలోని వాడపల్లి వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. ఈ స్థల మహత్యాన్ని తెలుసుకున్న నిజాం నవాబు దాదాపు నాలుగు వందల ఏండ్ల క్రితం ఇక్కడ అనంత పద్మనాభ స్వామి చూడచక్కని దేవాలయాన్ని నిర్మించాడు. ప్రశాంత వాతావరణంతో పచ్చటి అడవుల మధ్య అన్న ఉన్న ఈ దేవాలయం సందర్శనం వల్ల కోరుకున్న కోరికలన్నీ తీరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ దేవాలయం పక్కనే భవనాసి నది అనే భగీరథ గుండం ఉంది. ఇందులో స్నానం చేస్తే ఆయురారోగ్యాలతో పాటు సమస్త రోగాలు నయమవుతాయని చెప్తారు. అందువల్ల ఇక్కడికి వచ్చిన వారు తప్పకుండా ఈ గుండంలో స్నానం చేస్తారు. అనంతగిరి కొండల్లో హిల్స్ హిల్ వ్యూ పాయింట్ ఉంది. దేవాలయం నుంచి సరిగ్గా ఒక కిలోమీటర్ దూరం పశ్చిమ దిక్కున ప్రయాణిస్తే దీన్ని చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి కిందికి చూడడం మర్చిపోలేని అనుభూతినిస్తుంది. ఇక ఇక్కడ నుంచి అనంతగిరి కొండల లోపలికి వెళ్ళడం ప్రస్తుతం నిషేధించారు. ఈ ప్రాంతాన్ని రక్షిత అభయారణ్యంగా ప్రకటించడమే ఇందుకు కారణము. ఇక ఇక్కడికి దాదాపు పది కిలోమీటర్ దూరంలో రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఈ ప్రాంతాన్ని దామగుండంగా పిలుస్తారు. అందువల్ల ఈ దేవాలయంలోని మూల విరాట్ను దామలింగేశ్వరుడు కూడా దామలింగేశ్వరుడుగా కూడా పిలుస్తారు. ఇది కూడా చూడదగిన ప్రదేశమే. అనంతగిరి వికారాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటుంది. సికింద్రాబాద్ నుంచి వికారాబాద్కు డెబ్బై కిలోమీటర్లు. ఉదయం ఎనిమిది గంటల తర్వాత రెండు రైళ్లు అటుగా వెళతాయి. ఒకటి పూర్ణ ప్యాసింజర్, రెండవది వికారాబాద్ ప్యాసింజర్. ఇప్పుడిప్పుడే ఈ ప్రాంతాన్ని తెలంగాణ ప్రభుత్వం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తుంది. దీంతో చాలామంది వీకెండ్లో ఇక్కడికి వెళ్ళి వెళ్ళి వస్తుంటారు. మనకు అనంతగిరిలో మంచి హోటల్స్ ఉండవు. అందువల్ల ఇంటి నుండి తినడానికి తీసుకెళ్తే మంచిది. చాలా ఎత్తులో ఉండే ఈ ప్రాంతం ట్రెక్కింగ్ ప్రియులను ఆకర్షించడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా శని ఆదివారాల్లో ఇక్కడ ట్రెక్ ట్రెక్కర్స్ ఎక్కువగా కనిపిస్తుంటారు. ఒక హైదరాబాద్ నుంచే కాకుండా బెంగళూరు వంటి నగరాల నుంచి కూడా ఇక్కడికి ట్రెక్కర్స్ ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు. ట్రెక్కింగ్ వెళ్ళే ముందు అటవీ పోలీస్ సిబ్బందికి సమాచారం అందించడం మర్చిపోకూడదు.